శ్రీ కులశేఖర ఆళ్వార్లచే రచించబడిన ముకుందమాల స్తోత్రము.
మాద్రాక్షం క్షీణపుణ్యాన్ క్షణమపి భవతో భక్తిహీనాన్ పదాబ్జే మాశ్రౌషం శ్రావ్యబంధం తవ చరితమపాస్యాన్యధాఖ్యానజాతమ్ మాస్మార్షం మాధవ త్వామపి భువనపతే చేతసాపహ్నువానాన్మాభూవం త్వత్సపర్యా పరికరరహితో జన్మ జన్మాంతరేపి.
హే జగన్నాథ, ఓ మాధవ, నీ పాదార విందముల యందు క్షణమైనను భక్తి నిలుపని పుణ్యహీనులను నేను కంటితో కూడా చూడను. చెవికింపైన బంధము కలదైన నీ చరిత్రము తప్ప వేరొక కథా సందర్భమును నా ఈ చెవితో వినను. మానసికముగా నీ అస్తిత్వమును అంగీకరింపని వారలను, అసత్పురుషులను నేను స్మరింపను. జన్మ జన్మాంతరములయందును నీ కైంకర్యము లేని మనుగడ నాకు వలదుగాక వలదు. నీకు సేవ చేయలేనటువంటి జన్మ నాకు వద్దు. దీనినే జ్ఞానేంద్రియ నిగ్రహము అని, మనోనిగ్రహము అని, కర్మేంద్రియ నిగ్రహము అని సూచింపవచ్చును.